త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నామంటూ తన భార్య అనుజతో కలిసి శుభవార్తను ఇన్స్టాలో షేర్ చేసుకున్నారు. ఆ తర్వాత ప్రెగ్నెన్సీ వీడియోలను, శ్రీమంతం, ప్రెగ్నెన్సీ ఫోటోషూట్ అన్నింటినీ అభిమానులతో పంచుకున్నారు. అయితే ఇప్పుడు తన జరిగిన విషాదాన్ని తెలియజేస్తూ ఇన్స్టాలో ఎమోషనల్ పోస్ట్ చేశారు. తన భార్య అనుజాకు అబార్షన్ అయిందని, తమ బిడ్డను కోల్పోయినట్లు తెలిపారు. ఈ విషయాన్ని జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేమని, ఇక ఈ విషయం మీద ఎవరు ఏ ప్రశ్నలు వేయకండని చెప్పుకొచ్చారు. నా లైఫ్లో సంతోషమైన, బాధ అయినా, నా ఫ్యామిలీ అయినా మీతోనే పంచుకుంటాను. ఇప్పటివరకు నా ప్రతి ఆనందాన్ని మీతోనే పంచుకున్నాను. కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన ఒక విషాదాన్ని మీతో పంచుకుందామని అనుకుంటున్నాను. మేము అమ్మా నాన్న అవ్వాలని ఈరోజు కోసం ఎదురు చూశాం. కానీ కొన్ని కారణాల వల్ల మేము బిడ్డని కోల్పోయాం. ఈ విషయం మేము ఎప్పుడూ జీర్ణించుకోలేనిది, అంత తొందరగా మర్చిపోలేనిది. మీకు ఎప్పటికైనా చెప్పాలి అన్న బాధ్యతతో ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు మాపై చూపించిన ప్రేమకి thanks. మీకు నాపై ప్రేమ ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే దయచేసి ఈ విషయంపై ఎలాంటి ప్రశ్నలు అడిగి మమ్మల్ని బాధ పెట్టొద్దు. మీరందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను అంటూ చెప్పుకొచ్చారు. దీంతో avinash అనుజాలకు సోషల్ మీడియా వేదికగా సెలబ్రిటీలు, సన్నిహితులు, అభిమానులు ధైర్యం చెప్తున్నారు. స్ట్రాంగ్గా ఉండాలంటూ కామెంట్లు చేస్తున్నారు. jabardasth comedy షో ద్వారా తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యాడు avinash. ఆ తర్వాత బిగ్ బాస్ రియాలిటీ షోలో పాల్గొని మరింత పాపులర్ అయ్యారు. షో తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో అనుజాను వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం బుల్లితెరపై ఈవెంట్లు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.